అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము రెండో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనం. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగుజేసి ఉన్నాను. మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయునిదేమనగా నేను నీకు సంతానము కలుగుజేయుదును. దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నీతో చెప్తున్నాడు ఏమంటే, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చాను, నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను అంటున్నాడు. ఇన్ని రోజులు నీ శత్రువులతో పడి పడి అలసిపోయావు. వాళ్ళు తరుముతుంటే ఏందో నాకు ఈ పరిస్థితి అని చెప్పి అర్థం కాని స్థితిలో నెమ్మది కోల్పోయావు, ఇబ్బందులు పడ్డావు, శ్రమలు పడ్డావు, పరిస్థితులు అర్థం కాక తలగొక్కున్నావు కదా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్నాడు ఏమంటే, ఇంతవరకు పడ్డావులే, కానీ ఇప్పుడు నీ శత్రువుల మీద నీకు జయాన్ని ఇచ్చిన, ఇంక నువ్వు శత్రువులను చూసి భయపడాల్సిన అవసరం లే. ఎందుకంటే నేను జయాన్ని ఇచ్చాను కాబట్టి విజయం నీదే. ఎంతమంది శత్రువులన్నా రానిలే, విజయం నీదే. ఇంకా నీకు టెన్షన్ ఉండదు, నెమ్మదిగా ఉంటావు. ఎందుకంటే నేను నెమ్మది కలుగు చేస్తున్నాను కాబట్టి. ప్రైజ్ the lord అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎవరు టెన్షన్ పడకండి. నువ్వు దేవుని నమ్ముకున్నావు కదా, మరి ఆయన పైన ఆనుకో, ఆయన పైన ఆధారపడు, ఆయన్నే నువ్వు ఆశ్రయంగా చేసుకో. ఆయనే నీ కొండ కోట సమస్తం అన్నీ ఆయనే అయి ఉండాలి. అలా నువ్వు ఉండగలిగితే ఖచ్చితంగా నీ శత్రువుల పైన నీకు జయము వచ్చినట్లే. ఎందుకంటే ఆయన నీకు తోడే ఉన్నాడు కాబట్టి జయం ఆయనే ఇస్తాడు. యుద్ధం యెహోవాదే కదా. ఆయన ఇంకో విషయం ఏం చెప్పాడంటే, నీ భారము తెచ్చి ఆయన మీద మోపమన్నాడు. కాబట్టి ఆయన మీద నీ భారం వేసేసి నువ్వు నెమ్మదిగా ఉండు, ఆయనే కార్యం చేస్తాడు. ఆయన నీ పక్షమున యుద్ధం చేస్తాడు నీ శత్రువులతో. Praise the lord. అలాగే యెహోవానగు నేను మీకు తెలియజేయనిది ఏమనగా నీకు సంతానం కలుగు చేస్తానని చెప్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే సంతానం లేమితో బాధపడుతున్నారు, అందరూ నన్ను గొడ్రాలు అంటున్నారు, అవమానపరుస్తున్నారు, నాకు నెమ్మది లేదు, నేను బాధపడుతున్నాను, కానీ దేవుడు చూస్తున్నాడు లేదా అని చాలామంది ఈ ఉదయకాల సమయంలో ఆలోచన చేస్తున్నారేమో. అందరికీ దేవుడు సంతానాన్ని ఇచ్చాడు కదా, మరి నాకెందుకు ఇవ్వట్లేదు, నేనేం అన్యాయం చేశాను అని బాధపడుతున్నారేమో. భయపడకండి, ధైర్యంగా ఉండండి. దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ మాటలు విన్నాడు కాబట్టి ఈ వాక్యం ద్వారా నీకు సమాధానం చెప్తున్నాడు. ఏమంటే, నేను నీకు సంతానాన్ని ఇస్తాను, నేను సంతానాన్ని కలుగు చేస్తానని చెప్తున్నాడు. Praise the lord. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే సంతానలేమితో బాధపడుతున్నారో దేవుడు మీకు గర్భఫలాన్ని ఇవ్వబోతున్నాడు, సంతానాన్ని ఇవ్వబోతున్నాడు. Praise the lord. నమ్మిన వాళ్ళు ఖచ్చితంగా స్వతంత్రించుకుంటారు. Praise the lord. కాబట్టి ధైర్యంగా ఉండండి, దేవుడే మీకు సంతానాన్ని ఇస్తాడు. ఇక్కడ శత్రువుల మీద మనకి జయం ఇచ్చాడు దేవుడు. శత్రువుల మీద అంటే ఈ లోకంలో ఉండే శత్రువులనే కాదు, అపవాది అనగా సాతాను, వాని మీద మనకి జయమిచ్చాడు, వాని మీద మనకు అధికారం ఇచ్చాడు. కాబట్టి ఒకవేళ ఈ ఉదయకాల సమయంలో ఆత్మీయంగా ఎంతమంది అయితే పోరాడుతున్నారో, నిలబడాలి అని ఆశపడి ప్రయత్నించినా కూడా కాకుండా పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఇలాగే అయిపోతుంది ఏంది నా బ్రతుకు, నాకు అర్థం కావట్లేదని ఎంతమంది బాధపడుతున్నారు. దేవుడు మీ శత్రువు మీద మీకు అధికారం ఇచ్చాడు. అధికారాన్ని మీరు ఉపయోగించుకోవాలి, అధికారాన్ని గుర్తుపట్టాలి. ఎప్పుడైతే నువ్వు అధికారాన్ని గుర్తుపడతావో అప్పుడు అపవాది నిన్ను శోధించడానికి అవకాశం ఉండదు. ఇన్ కేస్ శోధించినా కూడా నువ్వు తిరిగి వానికి సమాధానం చెప్పగలవు, నిలబడగలుగుతావు. Praise the lord. కాబట్టి దేవుడు అపవాది మీద ఆయన నమ్ముకున్న ప్రతి బిడ్డకు కూడా అధికారం ఇచ్చాడు, జయాన్ని ఇచ్చాడు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు, నెమ్మదిగా ఉండు, టెన్షన్ పడద్దు. Praise the lord. దేవుని పైన ఆనుకొని, తండ్రి అపవాదిపై నాకు జయాన్ని ఇచ్చినందుకు, నా శత్రువులందరి మీద కూడా నాకు అధికారం ఇచ్చినందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు దేవుని స్తుతించు. ఆయన నీకు నెమ్మది కలుగు చేశాడు కాబట్టి దేవుని స్తుతించు. Thank you నాన్న, నాకు నెమ్మదినిచ్చినందుకని. Praise the lord. కాబట్టి దేవుణ్ణి అడుగు, ప్రభా అపవాదిని జయించే శక్తి నాకు ఇచ్చారు కాబట్టి ఎలా జయించాలి, ఏం చేయాలి అని ఆయన్ని అడుగు. ఆయనే దారి చూపిస్తాడు, నీకు జయం వచ్చేసినట్లే. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో గర్భఫలం లేక బాధపడే వాళ్ళు కూడా బాధపడకండి, దేవుడు మీ గర్భఫలాన్ని ఇవ్వబోతున్నాడు. అలాగే శోధనల చేత శోధించబడుతూ అపవాది చేత పోరాడలేక నెమ్మది లేక ఎంతమంది బాధపడుతున్నారు వారందరికీ కూడా దేవుడు మీకు విజయాన్ని ఇచ్చేశాడు. ఆల్రెడీ అపవాది మీద విజయాన్ని ఇచ్చేశాడు, నెమ్మదినిచ్చాడు. కాబట్టి నెమ్మదిగా ఉండండి, ఆయన పైన ఆనుకోండి, ఆయన పైన ఆధారపడండి. దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా కార్యం చేస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఉదయకాల సమయంలో రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకము గల తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి నాతో మాతో ఈ వాక్యం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే సంతానలేమితో బాధపడుతున్న వారు ఉన్నారు తండ్రి, దయవుంచి ప్రభా వారందరి జీవితాల్లో కూడా తండ్రి సంతానంను మీరు కలుగు చేయండి ప్రభా. ఎందుకంటే సంతానం లేకపోతే నాయన ప్రభు అందరూ గొడ్రాలు గొడ్రాలు అని ఎగతాళి చేస్తారు. ఆ గొడ్రాలనే నెపం నాయన ప్రభు వారిని ఎంతగానో దేవా బాధకు గురి చేస్తుంది, ఎంతగానో ఇబ్బందికి గురి చేస్తుంది తండ్రి. చాలామంది ఈ మాటలు వినలేక సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు, చాలామంది చనిపోతారు, చనిపోయినారు కూడా తండ్రి. అలాంటి పరిస్థితికి వారికి రాకుండా తండ్రి, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానమని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి కాబట్టి తండ్రి, ఎంతమంది అయితే నాయన ప్రభా సంతాన లేమిలో ఉన్నారో వారందరి జీవితాల్లో మీరు దయ ఉంచి ప్రభా మీరు గర్భఫలాన్ని వారికి ఇవ్వండి, వారి గర్భాన్ని తెరవండి, వారికి సంతానాన్ని ఇవ్వండి, వారి జీవితంలో కార్యం చేయమని ప్రార్థిస్తున్నాను. అదే సమయంలో నాయన ప్రభా వారు ఏ సమస్యల్లో ఉండి సంతానం కలగకపోయినప్పుడు కూడా తండ్రి మీరైతే ఏదైనా చేయగల సమర్థుడు, మీకు అసాధ్యం అనేది లేదు. కాబట్టి వారికి సంతానాన్ని ఇవ్వండి. అదే సమయంలో ఎంతమంది ఆత్మీయంగా పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ అపవాదితో పోరాడలేక దేవా బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, నిలబడాలని ఆశ ఉంది, దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలని ఆశ ఉంది, కానీ నిలబడలేకపోతున్నా, కానీ ఏమీ చేయలేకపోతున్నా, దేవుణ్ణి విశ్వసించలేకపోతున్నా, విశ్వాసంలో కూడా విఫలమైపోతున్నాను, నా పరిస్థితి ఏందో నాకు అర్థం కావట్లేదని ఎంతమంది బాధపడుతున్నారు తండ్రి. వారందరికీ కూడా విశ్వాసపు శక్తినివ్వండి, బలమునివ్వండి, మీ కొరకు నిలబడగలిగేలా వారికి శక్తినివ్వండి. అపవాది పైన అందరికీ విజయాన్ని ఇచ్చినందుకు స్తోత్రాలు, నెమ్మది కలుగు చేసినందుకు స్తోత్రాలు. వారి అధికారాన్ని గుర్తుపట్టి దేవా మిమ్మల్ని మహింపరిచినట్లు సహాయం చేయండి. మీ పైన ఆనుకున్నట్లు, మీ పైన ఆధారపడినట్లు సహాయం చేయమని, ప్రతి ఒక్కరికి విజయాన్ని ఇవ్వమని దయచూపమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ దేవా ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.